నమస్తే, welcome to our channel. నేను రవీంద్రబాబు. ప్రస్తుతం సమాజంలో social media దీని ప్రభావం భారీగా ఉంది ప్రతి ఒక్కరి మీద. మరీ ముఖ్యంగా యువత మీద social media ప్రభావం విపరీతంగా ఉన్నమాట వాస్తవం. అదేవిధంగా దీని ప్రభావం రాజకీయాల మీద, రాజకీయ పార్టీల మీద social media భారీగా ప్రభావం చూపుతున్న సందర్భం ప్రస్తుతం మనం నివసిస్తున్న సొసైటీ, సమాజం. మరి ఇటువంటి పరిస్థితుల్లో రాజకీయ పార్టీలు లేదా రాజకీయ నాయకులు సోషల్ మీడియానే బలంగా బలగంగా చేసుకొని ముందుకెళ్తున్నాయి. కొన్ని పార్టీలకి సోషల్ మీడియానే బలం, కొన్ని పార్టీలకి అదే social media బలహీనత కూడా. ఈ విధమైన పరిణామాలు చేసు చోటు చేసుకుంటున్న ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, ప్రస్తుత పులివెందుల ఎమ్మెల్యే వైఎస్ జగన్ రెడ్డి లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈ సోషల్ మీడియానే గతంలో బలం బలగం ఉండే. అయితే ఇప్పుడు అదే social media ఆయనకి ఒక బలహీనతగా తయారై మరి ఆయన పతనానికి, ఆ పార్టీ పతనానికి ఆ సోషల్ మీడియానే కారణం అవుతుందా అన్న ప్రశ్నలు ఉద్భవిస్తూ ఉన్నాయి. వీటి మీద మనం విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద social media ప్రభావం పాజిటివ్గా ఉందా, నెగిటివ్ అవుతుందా అన్న అంశాలని చర్చించే ప్రయత్నం చేద్దాం. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చినట్టయితే లైక్ బటన్ ఒకటి ఉంటుంది, అది నొక్కండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. మరి వైఎస్ఆర్సిపి లేదా జగన్ రెడ్డి పార్టీ టూ థౌజండ్ నైన్టీన్లో అధికారంలోకి రావటానికి అంతకుముందు అప్పట్లో వాళ్ళ కార్యకర్తలు లేదా వాళ్ళ నాయకుల కంటే కూడా social media అనేది భారీగా ప్రభావితం అంతమైంది అని చెప్పవచ్చు. అంటే two thousand fourteen two thousand nineteen మధ్యకాలంలో ఆ నాయకులు కార్యకర్తల కంటే కూడా social media ప్రభావం ఒకటి, ఆ పొలిటికల్ స్ట్రాటజిస్ట్ ఐప్యాక్ ఒక టీము, ఈ రెండు ప్రధానమైన కారణాల వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టూ థౌజండ్ నైన్టీన్లో అనూహ్యంగా భారీ మెజారిటీతో పదవిలోకి రాగలిగింది. వన్ ఫిఫ్టీ వన్ సీట్ల మెజారిటీతో ఆ అధికారంలోకి రావటానికి ఉపయోగపడింది. ప్రధానంగా చెప్పవలసి వస్తే in addition to other various issues and reasons, ఒకటి election strategy team I-PAC, రెండు social media. అదే social media మరి జగన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత టూ థౌజండ్ నైన్టీన్ నుంచి ట్వంటీ ఫోర్ మధ్యలో అదే same social media Y S R Congress పార్టీకి అనుకూలంగా ఉన్న social media కొంత విపరీత ధోరణి, అంటే ఎలక్షన్కి ముందు అధికారంలోకి రాకముందు ఏ విధంగా ఉందో దాన్ని కొద్దిగా విశృంఖలంగా, కొద్దిగా దారి తప్పి అదుపు తప్పి ఒక స్టెప్పు వేగవంతంగా అధికారం మందే కదా అని చెప్పి విచ్చలవిడిగా ప్రవర్తించిన సందర్భం. ఈ మాట ఎందుకంటున్నానంటే దాని ప్రభావం వల్ల అది social media పాజిటివ్ కంటే కూడా నెగటివ్గా ఎక్కువగా ఇంపాక్ట్ అవటం వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఎలక్షన్లో ఎవరు ఊహించని విధంగా పదకొండు సీట్లకి పరిమితం అవటం అనేది జరిగింది. ఈ వాస్తవాన్ని మనం ఒక్కసారి just bullet points, key points విశ్లేషణ చేసుకుంటే మీకు అవునా కాదా అని తెలుస్తుంది. మీరు కూడా మీ కామెంట్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను నేను. ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటే అమరావతిలో పెట్టుబడులకి వ్యతిరేకంగా Y S R Congress party social media భారీగా పనిచేసి పెట్టుబడులు రాకుండా అమరావతిని విధ్వంసం చేసే పని కట్టుకొని అమరావతి రైతుల మీద, అమరావతి మహిళల మీద తీవ్రమైన పదజాలంతో విరుచుకుపడిన సందర్భం Y S R Congress party social media. దాని ప్రభావం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నెగటివ్ అయిందా లేదా ఒక్కసారి మనం ఈ వీడియో చూస్తున్న వీక్షకులు క్వశ్చన్ చేసుకోవాలా. ఇంతకుముందు అమరావతి ఎడారి అని ఒకసారి social media, అదే social media ప్రచారంలోకి తీసుకొచ్చింది ఆంధ్రప్రదేశ్లో. తర్వాత సబ్సిక్వెంట్గా మీరు గమనించినట్టయితే ఈ మధ్యకాలంలో వరదలు వచ్చి వరద నీరు ఉంటే, వర్షపు నీరుంటే అమరావతి మునిగిపోయింది, ఇంకేముంది వరదలు వచ్చేసినాయి అమరావతికి మునిగిపోయింది పనికిరాదని అదే social media ప్రచారం చేసింది. అంటే ద్వంద్వ వైఖరితో దాన్ని తీసుకెళ్లారు. అన్నిటికంటే ఆశ్చర్యకరమైన లేటెస్ట్ ఒక్క విషయం, social media mistake Y S R Congress పార్టీని పడవని ముంచుతుంది, దివాలా తీస్తుంది, ఉనికి లేకుండా చేస్తుంది అనటానికి ఎగ్జాంపుల్స్ మాత్రమే చెప్తున్నా నేను. ఈ మధ్యకాలంలో మీరు గమనించినట్టయితే ఆసియా కప్ క్రికెట్ పోటీల సందర్భంగా తెలుగు క్రికెటర్ తిలక్ వర్మ మీ అందరికీ గుర్తుంటుంది. ఆ తిలక్ వర్మ ఫోటో ఇంతకు ముందు జగన్ రెడ్డి గారు ఎప్పుడూ కూడా తిలక్ వర్మ అనే వ్యక్తిని కలవలేదు, క్రికెటర్ని. కానీ ఎప్పుడైతే ఈ కప్ వచ్చిందో అప్పుడు ఆడుదాం ఆంధ్రాలో తిలక్ వర్మకి జగన్ రెడ్డి గారు బహుమతి ఇచ్చినట్టుగా ఒక ఫోటో సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టించారు. జనం అన్నీ గమనిస్తుంటారు. అది జరగని దాన్ని జరిగినట్టు ఒక ఫోటో పెట్టి సోషల్ మీడియాలో ప్రచారం చేస్తే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కానీ జగన్ రెడ్డి కానీ పాజిటివ్గా ఎలా తీసుకెళ్తుంది జనంలో ఒక్కొక్కసారి మనం ప్రశ్నించుకోవాలా. ఇంకొక విషయం, ఒక ఎగ్జాంపుల్, లేటెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను. లేటెస్ట్గా ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం వారు మెడికల్ కాలేజెస్ని ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ ఇనిషియేటివ్ కింద కాంట్రాక్ట్ ఇచ్చి త్వరితగతిన నిర్మాణాలు పూర్తి చేసి twenty seven twenty eight academic ఇయర్లో దాన్ని లైన్లోకి తీసుకురావాలనే ప్రయత్నాలు జరుగుతూ ఉంటే అది పీపీపీ అనే విషయాన్ని పబ్లిక్లో మిస్గైడ్ చేస్తూ Privatization, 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 medical colleges privatization, privatization అని ఊతర కొడతా ఉన్నారు. కానీ privatization is different, P P P model is different. For example, హైదరాబాద్లో ఎల్ఎన్టీ మెట్రో రైల్, అది పీపీపీ మోడల్. మరి ఈ రోజున హైదరాబాదులో తెలంగాణ ప్రభుత్వం వారు ఎల్ఎన్టీ మెట్రో రైల్ని టేక్ ఓవర్ చేశారు. ఎందుకు టేక్ ఓవర్ చేశారంటే అది ప్రైవేటైజేషన్కి ఇవ్వలేదు, పీపీపీ మోడల్లో ఉంది కాబట్టి, ప్రభుత్వ ఆధీనంలో నడుస్తున్న సంస్థ కాబట్టి, ప్రభుత్వ ఆస్తి కాబట్టి ప్రభుత్వం వారు టేక్ ఓవర్ చేయడానికి వీలైంది. అది పీపీపీ మోడల్. కానీ దీన్ని వీళ్ళు ప్రైవేటైజేషన్ పేరుతో విషం చిమ్మే కార్యక్రమం చేస్తూ అంతటితో ఆగకుండా పార్టీ స్టాండ్ని ప్రచారంలోకి తీసుకురావటం కోసం కొంతమంది యూట్యూబ్ ఛానల్స్ ద్వారా లేదా ఇన్ఫ్లుయెన్సర్గా చెప్పబడుతున్న కొంతమంది వ్యక్తుల ద్వారా, శక్తుల ద్వారా విషం చిమ్మే కార్యక్రమం చేసి వీడియోస్ రిలీజ్ చేశారు. అది కూడా బూమరాంగ్ అయిపోయింది ప్రజల్లోకి. అది వెళ్ళటం వల్ల వీళ్ళు పెయిడ్ బ్యాచ్ ద్వారా ఇట్లా చెప్పిస్తున్నారు, అందులో వాస్తవం లేదు, privatization is different, P P P is different అని పబ్లిక్ రియలైజ్ అవటం వల్ల అది వాళ్ళకి social media ద్వారా చేసిన ప్రచారం రివర్స్ బాణంగా అయినట్టుగా మనకి కనిపిస్తూ ఉంది. మనకి ప్రజెంట్ విషయం అదొక్కటిసారి చూసినట్టయితే సరే, ఇంకా మనం ఒక్కసారి కొన్ని ఎగ్జాంపుల్స్ తీసుకుంటే టూ థౌజండ్ నైన్టీన్ ఎలక్షన్లో వైఎస్ఆర్సీపీ గెలవటానికి సహకరించి సోషల్ మీడియాలో సహకరించిన ఒక అంశం బాబాయ్ హత్య, వివేకానంద హత్యని మరి గుండెపోటు అన్నారు, తర్వాత నారాసుర రక్త చరిత్ర అని నారా చంద్రబాబు నాయుడు గారి మీద బ్లేమ్ గేమ్ స్టార్ట్ చేసి సోషల్ మీడియాలో ఉధృతంగా ప్రచారం చేసి జనాన్ని నమ్మించే ప్రయత్నం చేసి టూ థౌజండ్ నైన్టీన్లో అదే social media Y S R Congress party అధికారంలోకి రావడానికి సహకరించింది అంటానికి ఇది ఒక ఎగ్జాంపుల్ అయితే, కోడికత్తి కేసు ఒకటైతే, గులకరాయి మనందరం చూసాం, గులకరాయి ఎట్లా తగిలిందో దాన్ని ఎట్లా సోషల్ మీడియాలో హైప్ తీసుకొచ్చి ఓట్లు సంపాదించే ప్రయత్నం చేశారో, అదేవిధంగా పర్యటనల పేరుతో ఇప్పుడు ప్రభుత్వం కూటమి ఉంది, జగన్ రెడ్డి గారు ఓడిపోయారు, ప్రతిపక్ష హోదా కూడా లేదు. కానీ ఓట్లు సంపాదించుకోవడానికి పబ్లిక్లో ప్రజా సమస్యల మీద పోరాడవలసిన జగన్ రెడ్డి గారు పర్యటనల పేరుతో రకరకాల ప్రాంతాలకు వెళ్ళి శాంతి భద్రతల సమస్యను సృష్టించటమే కాకుండా ఒక దగ్గర ఈ మధ్యకాలంలో చూసినట్టయితే నెల్లూరు పర్యటనకి వెళ్తే అక్కడ జనం లేక రాకపోతే బంగారు పాణ్యం పర్యటనలో ఉన్న విజువల్స్, ఇమేజెస్ తీసుకొచ్చి నెల్లూరు పర్యటన అని చెప్పి ఊదరగొట్టేశారు. అది సోషల్ మీడియా వాళ్ళు తప్పిదం వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మిస్టేక్ అనేది ప్రజలకి బయట బయట పడింది అనేది కూడా మనం గమనించవచ్చు. ఇదే social media Y S R Congress party ఈ మధ్యకాలంలో రాజధాని మహిళలు వైశ్యులు అంటూ వేశ్యలు అంటూ చెప్పించి దుష్ప్రచారం చేసి మరి అబాసుపాలైన విషయం కూడా మనం చూసాం. మరి ఇదే పర్యటనలో భాగంగా సత్తెనపల్లి నియోజకవర్గంలో పర్యటన చేస్తూ సింగయ్య అనే వ్యక్తిని మన నిమ్మకాయని టైర్ కింద పెట్టి తొక్కేసినట్టు తొక్కేసి, తర్వాత చనిపోయిన తర్వాత కొద్ది రోజుల తర్వాత పరామర్శకి ఈ జగన్ రెడ్డి గారు వెళ్లకుండా సింగయ్య భార్యని భార్యనే జగన్ రెడ్డి గారి ఇంటికి పిలిచి పరామర్శలు చేసి మాట్లాడి చర్చలు జరిపి తర్వాత అదే సింగయ్య భార్య చేత అంబులెన్స్లో తీసుకెళ్లేటప్పుడు ఏదో జరిగింది కుట్ర, అంబులెన్స్లో చంపేశారని చెప్పించే ప్రయత్నం చేశారు. అది కూడా బూమరాంగ్ అయింది. ఇదే విధంగా సిద్ధం సభల్లో జనం రాకపోతే గ్రీన్ మ్యాట్స్ పెట్టి చేసి జనం ఉన్నట్టుగా చూపించే ప్రయత్నం Y S R Congress party social media వాళ్ళు చేశారు. గతంలో మనం ఒక్కసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇన్వెస్టర్స్ సమ్మిట్ వైజాగ్లో పెట్టినప్పుడు ఇన్వెస్ట్మెంట్స్ పెట్టేవాళ్ళు ఇండస్ట్రియలిస్ట్స్ అక్కడికి రాకుండా ఐప్యాక్ టీంలు వాళ్ళకి బ్లేజర్స్ కోట్లు వేసేసి వాళ్ళు ఇన్వెస్టర్స్ లాగా స్టేజీ మీదకి తీసుకొచ్చి పెద్ద ఎత్తున వాళ్ళ సోషల్ మీడియా ప్రచారం చేసింది. తర్వాత భోజనాల దగ్గర వాళ్ళు తన్నుకోవటం, తిట్టుకోవటం, త్రొక్కిసలాట ఇవన్నీ చూసేసి వీళ్ళు ఎక్కడ ఇన్వెస్టర్స్ లా అంటే అటు ఇటు పోల్చి బొమ్మలు పెడితే ఐప్యాక్ టీం మెంబర్స్. సో ఇది ఒక అభాసు పాలైంది, సోషల్ మీడియా ప్రయత్నం వికటించింది అని చెప్పవచ్చు. ఈ విధంగా మనం చూసినట్టయితే ఇప్పుడు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇదే same Y S R Congress party social మీడియాకి సంబంధించిన వాళ్ళు తిరుమలలో గోవులు మొత్తం చచ్చిపోని అని ఒక దుమారం లేవనెత్తారు. ఎక్కడ చచ్చినీరా అయ్యా, రారా చూద్దు కానీ చూపిద్దాం పిలుద్దామని బయటికి పిలిస్తే అది రాకుండా రచ్చరచ్చ చేశారు. సో social media చేసిన ప్రచారం తిరుమలలో ఆవులు మొత్తం చంపేశారు చచ్చిపోని అనేది దుష్ప్రచారం అని చెప్పి అదే సోషల్ మీడియా వికటించింది అని చెప్పవచ్చు. రీసెంట్గా లేటెస్ట్గా కూడా మనం చూసినట్టయితే అలిపిరి దగ్గర ఒక శిల్పి పూర్తిగా చెక్కకుండా సగం చెక్కేసి అది చెక్కటం పూర్తి కాకుండా రకరకాల రీజన్స్ వల్ల వాళ్ళంతా ఖాళీ చేసి వెళ్ళిపోయి ఆ శిల్పాన్ని అక్కడ వదిలిపెట్టి వెళ్ళిపోతే అది ఇరవై సంవత్సరాల నుంచి అక్కడ ఉంటే మరి భూమన కరుణాకరుని నేతృత్వంలో అక్కడికి వెళ్ళేసి ఇది విష్ణు విగ్రహం ఇక్కడ పడేసి పడేసి అయ్యో రామ అపచారం అని చెప్పి గోల గోల చేశారు. తర్వాత నిజాలు బయటకు వచ్చేసరికి కిక్కురు మనరా. ఇది సో సోషల్ మీడియాని వీళ్ళు ఎలక్షన్కి ముందు లేదా అధికారంలో ఉన్నప్పుడు కొంత విపరీత ధోరణితో వాడుకున్నారు, కొన్ని ప్రయోజనాలు పొందారు. ఇప్పుడు అధికారం కోల్పోయిన తర్వాత Y S R Congress party social media, ఆ మీడియానే వీళ్ళకి రివర్స్గా వికటించి చాలా సందర్భాల్లో వాళ్ళకి హాని జరుగుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, జగన్ రెడ్డి గారికి వాళ్ళు స్థాపించుకున్న, వాళ్ళు ఆధారపడ్డ, వాళ్ళ బలం బలగం అని చెప్పుకున్న సోషల్ మీడియా చాలా సందర్భాల్లో అది వాళ్ళ బలహీనతగా మారి వాళ్ళ పతనానికి, పార్టీని స్పాయిల్ అవటానికి కారణం అవుతున్న సందర్భాలు చాలా ఉన్నాయి. వాటిని రియలైజ్ చేసుకొని సోషల్ మీడియా ఏ విధంగా ఉండాలా, ఎంతవరకు ఉండాలా, వాస్తవాల్ని మాత్రమే చెప్పాలా. ఇట్లా వాడుకుంటే ఏదో సందర్భంలో బలహీన పడిపోతాం, వికటిస్తుంది, రివర్స్ బాణం అవుతుంది, అది పార్టీలకి ఆ రాజకీయ నాయకులకి నష్టం జరుగుతుంది అనేది ఒక కేస్ స్టడీగా ఈ Y S R Congress party social media వల్ల ఆ కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్ రెడ్డి గారికి జరిగిన నష్టాలు అనేది ఒక కేస్ స్టడీగా మనం తీసుకొని చర్చించుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పటికైనా ఆ పార్టీ ఇటువంటి తప్పిదాలని గ్రహించి రియలైజేషన్ అయిపోయి రెక్టిఫై చేసుకోవాలని ఒక సూచన. Thank you so much for watching.